Jagityal జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి జీవన్ రెడ్డి నివాసంలో వందలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి వందలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వైఎస్ రాజశేఖర్ అభిమానులు తరలివచ్చారు. వైఎస్ఆర్ అమర్ రహే, జోహార్ హే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసి మాజీ మంత్రి జీవన్ రెడ్డి భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ రాజశేఖర రెడ్డికి జగిత్యాల్లో విడదీయరాని అనుబంధం ఉందని, రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత అభిమానులు ఉన్న నాయకుడు, పంచ కట్టుకునే రైతు మూర్తి భవిస్తాడు అని అన్నారు. దేశంలోనే అత్యంత వరిధాన్యం ఉత్పత్తి చేయడానికి కారణం ఉచిత విద్యుత్ ఇవ్వడమేనని అన్నారు. రైతులకు ఉచిత విద్యుత్తు తెరపైకి తీసుకువచ్చింది రాజశేఖర రెడ్డి అని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. ధాన్యం మద్దతు ధర ఇస్తూ కల్లంకాడ వడ్లు కొనుగోలు చేయాలని భావించి మహిళా సంఘాలతో కొనుగోలు చేశారని, తప్ప లేదు తాలు లేదు, హామీ ఛార్జీలు లేకుండా ధాన్యం కొనుగోలు చేశారని, రైతులను రుణ విముక్తులను చేసేందుకు 1,00,000 రుణమాఫీ చేస్తే సకాలంలో అప్పు చెల్లించిన రైతులకు ప్రోత్సాహంగా 5,000 రూపాయలు చెల్లించారని ఆయన అన్నారు. జాతీయ స్థాయిలో గ్యాస్ ధరలు పెరిగినప్పుడు ఆడపడుచులపై భారం పడకుండా పెరిగిన ధర రాష్ట్రం భరించిందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో పిసిసి సభ్యులు బండశంకర్, కొత్తమోహన్, గాజంగి నందయ్య, మన్సూర్, Thatiparthi Vijaya Laxmi దేవేందర్ రెడ్డి, కౌన్సిలర్లు అనిత, అనుమల్ల జయశ్రీ, దుర్గయ్య, గాజుల రాజేందర్, రమేష్ రావు, మసత్తి రమేష్, ధర రమేష్ బాబు, గోపిరాజిరెడ్డి, సుభాష్, నవీన్ రావు, పుల్లూరి సత్యనారాయణ, మహిపాల్, కొండ రామచంద్రారెడ్డి, రూపారెడ్డి, అనుమల్ల రామచందర్, గుండా మధు, గుంటి జగదీశ్వర్, శ్రీరాముల రేపల్లె హరి, పులి రాము, నక్క జీవన్, లక్ష్మీనారాయణ, గంగాధర్, జితేందర్, ప్రదీప్, నరేష్, గిరిధర్, గౌతమ్, చెట్టి గంగాధర్, మైపాల్, రఘువీర్ గౌడ్, రాజేష్, అభి, అద్నాన్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే అట్టడుగు వర్గాల వారికి అందరికీ కూడా ఒక దేవుడిగా పూజిస్తున్నారు అంటే ఆయన చేసిన సంక్షేమ పథకాలు అలాంటివి. ఆ విద్య, వైద్యం అట్టడుగు వర్గాల వారికి అందింది అంటే అది రాజశేఖర రెడ్డి మొదలు పెట్టడం ద్వారానే. ఎందుకంటే వైద్యం అనేది ఆరోగ్యశ్రీయే కానివ్వండి, విద్య అనేది ఎంతో మంది ఇంజనీర్లుగా ఉంటున్నారు, ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్నారు అంటే అది రాజశేఖర రెడ్డి గారి దయ వలనే. అదేవిధంగా మహిళలకి పావల వడ్డీయే కానివ్వండి, అదేవిధంగా జగిత్యాలకి ముఖ్యంగా జగిత్యాలకి జేఎన్టీయూ కానివ్వండి, నాక్ సెంటరే కానివ్వండి, మహిళా కళాశాలే కానివ్వండి తీసుకొచ్చింది ఘనత రాజశేఖర రెడ్డి గారికి, జీవన్ రెడ్డి గారికే దక్కుతుంది. కాబట్టి ప్రతి ఒక్క అట్టడుగు వర్గాల వారికి సేవలు అందించడమే కాదు, ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అనే విధంగా రాజశేఖర రెడ్డి గారు ఉండడం జరిగింది. ఆయన అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని, ఆయన బాటలో అందరూ నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఈరోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని Jagityal ఇందిరా భవన్లో నిర్వహింపజేస్తున్నటువంటి ఈ జయంతి ఉత్సవ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా యువజన కాంగ్రెస్ సోదరులు, పాత్రికేయ మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి మన Jagityal నియోజకవర్గంతో ఉన్నటువంటి ఒక అనుబంధం మనకు తెలియంది కాదని చెప్పండి. వాస్తవంగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యంత అభిమానింపబడే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని చెప్పారంటే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పారు. అంటే వారిని ఏ కోణంలో చూసినా కానీ ఆ కోణంలో వారికి ఆప్తుడిగానే భావిస్తామని చెప్పండి. అందరికీ ఏదైతుందో వారు ఒక రైతు బాంధవుడు. అంటే వారి పంచ కట్టులోనే ఏదైతుందో ఒక రైతు మూర్తి భవించిందో అని చెప్పని మనం భావిస్తామని చెప్పండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం అంటే దేశంలోనే అధిక దిగుబడి పొందుతుందని చెప్పని ఏదైతే మనం భావిస్తున్నామో, గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మన మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో వినియోగంలో లేదు. అయినప్పటికీ కూడా ఏదైతుందో ఇవాళ గత సంవత్సరం ఈ సంవత్సరం దేశంలోనే అత్యంత వరిధాన్య దిగుబడిని పొందగలిగిందని చెప్పారంటే అది కేవలం ఇలా మనం విద్యుత్ ఏదైతుందో ఉచితంగా పొందగలిగే అటువంటి అవకాశం లభించడంతో ఇక్కడ మనం అత్యధికంగా వరి ధాన్యాన్ని మనం ఉత్పత్తి చేయగలుగుతామని చెప్పి చెప్పక తప్పదని. ఎందుకంటే సాగునీరు కావాలి ప్రధానం. మనం సాగునీటికి రెండు అవకాశాలు, ఒకటి కాలువల ద్వారా, రెండోది విద్యుత్ ద్వారా. ఇప్పుడు కాలువల ద్వారా పొందగలిగే అవకాశం మన 2 సంవత్సరాలుగా పొందలేకపోతుంది. అందువల్ల మనం వరి సాగు ఏ విధంగా మనం ధాన్యం దిగుబడి ఉత్పత్తి చేసుకోగలుగుతున్నామని చెప్పంటే విద్యుత్ ద్వారా. అంటే వారు ఆనాడు ఏదైతున్నదో వీళ్ళు కాలువల ద్వారా ఒకవైపు ఉచితంగా ఉచితంగా సాగునీరు పొందగలిగే అవకాశం కల్పించబడుతున్న ప్రభుత్వం ద్వారా విద్యుత్ భారం కాకూడదనే భావనతోని రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేసేటువంటి ఆలోచన తెరపైకి తేవటం మొత్తం దేశంలోనే ఏదైతుందో మన తెలుగు రాష్ట్రాలు మరి ముందు వస్తున్నామని చెప్పక తప్పదంటే. అంటే ఈ అమల్లో కూడా ఆంధ్ర కేవలం 20% ఉంటే విద్యుత్పై ఆధారపడ్డ రైతాంగం మన తెలంగాణలో 70% పైన మనం ఉన్నామని చెప్పంటున్నాను. అది మనం గమనించాలని చెప్పంటున్నాను.
మరి మనం ధాన్యం ఉత్పత్తే కాదు, మనం పండించిన ధాన్యానికి ఏదైతుందో మద్దతు ధర అంత పూర్వం ఏదైతుందో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 400 రూపాయల మద్దతు ధర ఉంటే ఆ మద్దతు ధర పొందడానికి మనం మిల్లర్ దగ్గర పడిగాపులు కాస్తే వాళ్ళ 50 రూపాయలు కోత పెట్టి బల్కి ఏదైతుందో 350 రూపాయలు అంత కనిపిస్తుంది. అటువంటిది కళ్ళం కాడ వడ్లు దొరికేటట్టు ఎవరం కూడా ఊహించలే. మేము కూడా ఆశ్చర్యమేమని చెప్పంటారు. ఆనాడు వారి మంత్రివర్గంలో సహచరుడు ఉంటేనే కళ్ళం కాడ వడ్లు దొరికేటట్టు ఏదైతుందో మహిళా సంఘాల ఆడబిడ్డల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పని భావిస్తే మరి మీకు అడతి లేదు, హమాలి లేదు, రవాణా లేదు, తప్ప లేదు, తాలు లేదు, దుమ్ము లేదు, ధూళి లేదు. ఇవాళ ఏదైతుందో రైతు ధాన్యం కొనుగోలు కేంద్రాలు అమలుకు వచ్చినాయని చెప్పంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పండి. తప్పదు. రెండు ఒకటి చెప్పించింది నేను. మా ముదిరాజు బిడ్డలే పాపం వాళ్ళకి ఏదైతుందో షర్టు పుట్ట కాయగూరలు అమ్ముకొని బతకాలి, నమ్మాలి, చేపలు పట్టుకొని బతకాలి. నిజం చెప్పంటున్నమ్మా, వాళ్ళు బీసీడీలో మా కాపు రైతులు పెడితే వాళ్ళు బతుకుతారే. మా రాయి మా మసత్ రమేష్ పక్క పొట్టాలను కూర్చుని పెడితే వాళ్ళు తట్టుకుంటాడు నీతో పోటీగా? బీసీఏలో కలిపిండా? ఏమైనా రాజకీయ పార్టీలు వస్తున్నాయి, అందరు చేస్తామంటారు పెద్దరికానికి. ఆయన ఏదైతుందో ఎస్ నా ముదిరా సోదరులకు అన్యాయం అవుతున్నది, వాళ్ళు బీసీఏలకు కలపాలి అనే ఒక భావనతో ఒక ఉత్తర్వులు ఇచ్చింది. సో అది టెక్నికల్గా సాంకేతికంగా పరిశీలింపజేయబడాలని చెప్పి కోర్టు అన్నది. 10 ఏళ్ళు గడిచిపోవాలి, 10-15 ఏళ్ళు గడిచి ఏదైనా కానీ ఏ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారి లాంటి యొక్క నాయకత్వం ఇవాళ మనకు భవిష్యత్తుకు ఒక మార్గ నిర్దేశం కావాలి. ఎవరైనా కానీ చెప్పంటున్నాను, ఇవాళ ఇందిరమ్మ రాజ్యం కావాలని మనం ఎందుకు కలగంటున్నామో ఆ తల్లి యొక్క అకుంఠిత దీక్ష, త్యాగ నిరతి, నిరుపేదల పక్షపాతి, భూసంస్కరణ చట్టం తెచ్చింది ఎవరా? ఇందిరమ్మ తల్లి. ఇల్లు లేనికి ఇల్లు కట్టేలా ఆలోచన చేసింది ఎవరా? ఇందిరమ్మ తల్లి. బ్యాంకులో జాతీయకరణ చేసి నిరుపేదలు పెట్టుబడి కల్పించాలని ఆలోచించింది ఎవరు? ఇందిరమ్మ తల్లి. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం అని చెప్పంటా ఉంటున్నా. ఆ ఇందిరమ్మ రాజ్యాన్ని ఏదైతుందో వీళ్ళు అమలు చేయ తలబెట్టింది ఎవరు? రాజశేఖర రెడ్డి. ఇవాళ మళ్ళీ మనకి ఇందిరమ్మ రాజ్యం రావాలంటే రాజశేఖర రెడ్డి గారి పాలన వస్తేనే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పండి. అదే ఇందిరమ్మ రాజ్యం, అదే ఇందిరమ్మ రాజ్యం అంటే.
నేను చూసా ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు గారికి వెళ్ళి చూసానే, డెఫినెట్ ఎన్టీ రామారావు గారు గొప్ప నాయకుడు అమ్మ. కానీ ప్రజానాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి. ప్రజానాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అమ్మ అని చెప్పటం రాజశేఖర రెడ్డి. అటువంటి నాయకుడు ఇలా లేని లోటు ఎవరు మనం భర్తీ చేయలేము. కానీ ఏదైతుందో వారిని భౌతికంగా మనం భర్తీ చేసుకోలేకున్నా కానీ వారి ఆశయాల ఆలోచన విధానానికి ఏదైతుందో మనం కట్టుబడి ఉండడమే వారిని మనం కల్పించేటువంటి ఒక కీర్తి, వారికి ఒక గౌరవం, నివాళులు అని చెప్పాలి. ఆ విధంగా అందరూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తక్కువ దీక్షితుంది. ముఖ్యంగా Jagityal ప్రాంతం, Jagityal నియోజకవర్గం ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోవాలి. రాజశేఖర ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోవాలి. ఆ దిశగా పయనింపజేయడానికి అందరం కలిసి కట్టుగా ముందుకు పోదామని చెప్పి కోరుతూ, కొంత కాలయాపన మా పాత్రికేయ సోదరులు కొంత ఇబ్బంది అసౌకర్యాలు ఫీల్ అయినా కానీ మాకు వాడుతున్నాడు ఈ అనుభవాన్ని పంచుకోవాలని చెప్పని కొంత మీరు ఇబ్బంది పెట్టినందుకు మీద భావించి కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై.